అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel. నా పేరు పీజేఆర్ రఘు రంజిత్. సో ఇవాళ కొంచెం కొత్తగా కంటెంట్ ఇవ్వాలనే ఆలోచనతో వచ్చాను. సో రీసెంట్లీ Joseph మన teamprashna space పెట్టాడు. ఎక్కడ? ట్విట్టర్లో, ఎక్స్లో స్పేస్ పెట్టాడు. ఆ స్పేస్లో కొంతమంది ముత్తైదులను పిలిచాడు. ముందు వీళ్ళ టార్గెట్ ఏంటంటే, వీళ్ళ టార్గెట్ చాలా clear. Their target is Pawan Kalyan. దీంట్లో ఇంకా సెకండ్ థాట్ లేదు, సెకండ్ క్వశ్చన్ లేదు. ఓన్లీ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం వీళ్ళ ఉద్దేశం. పవన్ కళ్యాణ్ ప్లస్ హిందూ ధర్మం అంటే పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకుని హిందూ ధర్మాన్ని తిట్టాలి, హిందూ దేవుళ్ళ మీద ఉన్న కోపాన్ని పవన్ కళ్యాణ్ గారిని చూపించాలి. So single agenda, single point agenda. ఎవరెవరు వచ్చారో వాళ్ళ చరిత్రలు ఏమో చూద్దాం. బెట్టింగ్ యాప్కి సంబంధించి సిట్ ఇన్వెస్టిగేషన్ని ఫేస్ చేస్తున్న ప్రకాష్ రాజు, తర్వాత ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటూ అవినీతి చేస్తూ దొరికిపోయి అరెస్ట్ అయిపోయిన ఒక పివిఎస్ శర్మ అని ఒక ఐఏఎస్ ఆఫీసరు, విజయ్ కుమార్ అనే ఒక ex I A S who is Christian, వీళ్ళందరూ క్రిస్టియన్సే, వీళ్ళ who is Christian bureaucrat అనే వ్యక్తి పొలిటికల్లీ న్యూట్రాలిటీ మెయింటైన్ చేయాలి. ఇతను స్టేజ్ మీదే ఇతను ప్రభుత్వంలో పనిచేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు బిడ్డ వాడి నోట నా గొడ్డ అని చెప్పి పొగుడుతున్నా అలాంటి వ్యక్తి ఒకడు. ఇంకొక వ్యక్తి జడశ్రవణ్, ఎవరికైతే నో క్రెడిబిలిటీ అటాల్, అసలు జీరో క్రెడిబిలిటీ జడశ్రవణ్. సో ఈ ఇంకొక పర్సన్ రాజు రవితేజ, ఎవరైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల్ని బుక్కుల దాకానే దాచేశాడు, ఐడియాలజీస్ వరకే దాన్ని పరిమితం పరిమితం చేశాడు, అభిమానులని ఆకాంక్షల్ని అర్థం చేసుకునివ్వకుండా పవన్ కళ్యాణ్ గారికి మోసం చేశాడు ఐదేళ్లు, first five years two thousand fourteen to two thousand nineteen ఆ వ్యక్తి. సో వీళ్ళందరూ they belong to Christians. So ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే హిందూ ధర్మం ఎలా ఉండాలి, హిందూ ధర్మానికి సంబంధించిన దేవాలయాల ప్రసాదాలు ఎలా ఉండాలి, హిందువులు ఎలా ఉండాలి, ఇవన్నీ ఈ ఈ బతుకు తక్కువ నా కొడుకులు వీళ్ళందరూ కలిసి మాకు నేర్పిస్తారనమాట. సో నేను నలుగురిది నేను కౌంటర్ చేయడం దాదాపు వన్ అవర్ ఉంది. సో ఫస్ట్ నేను ప్రకాష్ రాజ్ గారి మీద చేస్తాను. ఒకవేళ నెక్స్ట్ ఇంకెవరైనా చెయ్యాలంటే నిజానికి వీళ్ళు ఎవరు పబ్లిక్ తెలియదు, Joseph కానీ వీళ్ళు ఎవరు తెలియదు. ఇందులో ఏ ఎంతో కొంత సినిమాల వల్ల చిరంజీవి గారు పెట్టిన భిక్ష అనొచ్చు, పవన్ కళ్యాణ్ గారు పెట్టిన భిక్ష అనొచ్చు. ఈ భిక్ష వల్ల కొంతమందికి ప్రకాష్ రాజ్ అనే ఒక సినిమా అన్నట్టు తెలుసు, అంతే, ఇంకెవరు తెలియదు. ఓకేనా? ఆ విజయ్ కుమార్ అనే వ్యక్తి మీద కూడా నేను వీడియో ఒకటి ఒకటో రెండు చేసినట్టు ఉన్నాను. అతనికి అతని ఛానల్ కన్నా నాకే ఎక్కువ వ్యూస్ వచ్చినట్టు ఉన్నాయి దానికి. సో నెక్స్ట్ విజయ్ కుమార్ కౌంటర్ చేయాలా వద్దా అన్నది మీరు ఈ వీడియో తర్వాత మీరు కమెంట్స్లో తెలియజేయండి పార్ట్ టూ కోసం. లేట్ చేయకుండా let's dive.
We have, uh, please, please stay online. Uh, we have Prakash Raj sir, uh, you know, joining us. Uh, Prakash sir, we're honored to have you, you know, here. <laughs> Thank you so much for taking time to be here, sir.
My pleasure, my pleasure. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ లో ఇలాంటి విషయాలు మనం ప్రజలు డిస్కస్ చేయాల్సింది చాలా ముఖ్యం.
Sir, sir, so I request you to share your perspective, and after that, uh, you know, I'll put some questions on behalf of the listeners, sir.
మతాల గురించే మాట్లాడము.
విషయం ఏం లేదండి. ఇప్పుడు మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రజలు అర్థం చేసుకోవాల్సింది, we have every right to question, okay?
Yes,
ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చారు, దానికి వంద రీజన్స్ ఉండొచ్చు.
వీళ్ళు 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 ఓకేనా? ఓకే,
ప్రీవియస్ గవర్నమెంట్ ముందు జనాలకి ఉన్న ఇది ఉండొచ్చు, they want try somebody new అనొచ్చు. వీళ్ళు వచ్చిన ఏ ఇష్యూస్ మీద వచ్చారు?
కాదు, నీకు తెలుసుకొని మాట్లాడు. స్పేస్కి వచ్చేప్పుడు పబ్లిక్ ఫోరమ్స్లో నువ్వు వచ్చి మాట్లాడేప్పుడు సగం సగం నాలెడ్జ్తో నువ్వు మాట్లాడుకో. గత ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ని గాడికి వదిలేయడం, ఎక్స్చెకర్ని ఇష్టానుసారం వాడేసేయడం, అడవుల్ని కొట్టేయడం, భూముల్ని కొట్టేయడం, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, ఈ ప్రైవేట్ ఆర్మీ, ఈ వాలంటీర్ సిస్టమ్ని పెట్టి ఎంటైర్ వ్యవస్థకు ఒక ఈక్వాలెంట్ వ్యవస్థను తీసుకురావడం, ఇవన్నీ బ్యూరోక్రాటిక్ బ్యూరోక్రసీలో జరిగిన కొన్ని మిస్టేక్స్ చేశారు వైఎస్ జగన్ గారు. అది ప్రజలకు నచ్చలా, అది తప్పు అని వాళ్ళు భావించారు. అందుకని వాళ్ళు they agreed with Pawan Kalyan argument and Chandrababu Naidu గారి ఆర్గ్యుమెంట్, అండ్ ఆ కూటమికి వీళ్ళు సపోర్ట్ చేస్తారు. అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్, అంటే కంప్లీట్ వైఎస్ఆర్సీపీకి అసలు దిక్కులేని పరిస్థితి తీసుకొచ్చేసారు. తెలుసుకొని మాట్లాడు ప్రకాష్ రాజ్, ఏది పడితే కాదు. చెప్పు.
వీళ్ళు తిరుపతి లడ్డుని ఏం చేశారు? ఇప్పుడు తిరుపతి లడ్డూలో ఈ కొవ్వు ఉంది, ఆ కొవ్వు ఉంది అని అబద్ధాలు చెప్తున్నప్పుడు నేను ఫస్ట్ ఓపెన్ చేశాను. నేనేం చెప్పానంటే, ఒక
అబద్ధాలు చెప్పాల, చెప్పు తీసుకుని కొడతారు ప్రకాష్ రాజ్. నువ్వు ఇట్లాంటి లేకి మాటలు మాట్లాడితే అసలు ఎన్డీడీబీ అంటే ఏంటి తెలుసా? ఎన్డీడీబీని అది నరేంద్ర మోడీ గారు ఇంటి పక్కన ఉన్న షాప్ కాదు అది. ఎన్డీడీబీని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుని పార్లమెంట్ ఆఫ్ ఇండియా కాన్స్టిట్యూట్ చేసిన బోర్డు అది, మన భారతదేశం పెట్టిన బోర్డు అది, ఓకేనా? చంద్రబాబు నాయుడు గారు ఆ రిపోర్ట్ని ఆధారం చేసుకుని చెప్పారు. అండ్ కెమికల్స్తో పాటు అడల్ట్రేషన్ జరిగింది, చివరికి జంతు కొవ్వు కూడా కలిపారని చెప్పి ఆయన అన్నారు. Based on the N D D B report. బాగా గుర్తుపెట్టుకోవాలి. చెప్పు.
తప్పు జరుగుతుందంటే మీరు అధికార పక్షంలో ఉన్నారు, వెంటనే పక్క రాష్ట్రంలో ఉన్నారు కదా, తలుపు కొడితే ఆడు ఎవడో దొరుకుతాడు, తీసుకొచ్చి శిక్షించండి. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి అన్నది కోట్లాది మంది ధర్మంని దేవుడిని నమ్మే వాళ్ళ గుండె.
నువ్వు నమ్మట్లా, అది చెప్పు, కవరింగ్ వద్దు, నువ్వు నమ్మవు, ఆ రియాలిటీ మాట్లాడు.
అక్కడ అన్యాయం జరగకూడదు కదా. దాన్ని వదిలేసి మీరు ఆ కొవ్వు ఉంది, ఈ కొవ్వు ఉంది, మతోన్మాదంతో మాట్లాడడం,
ఏ ఏంటి మతోన్మాదం? ఏంటి మతోన్మాదం? ఏ మతాన్ని తిట్టాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు? బుద్ధుని మాట్లాడుతున్నావా? చదువుకున్నావు ఏమైనా? సరే, పనికి మాలదు.
సనాతన ధర్మాన్ని తీసుకురావడం,
ఏంటి అంటే వెంకటేశ్వర స్వామి సనాతన ధర్మం కాదు. ఈ ఈ మేధావికి వెంకటేశ్వర స్వామి సనాతన కాదు, ఇస్లాం దేవుడు ఆయన. ఎవడరా, ఎలా రా బతికేది మీ మనుషులు?
ఎవడైనా మన ధర్మం గురించి వస్తే మేము పోరాడతాం అనడం అనేది this is clearly shows their agenda.
Hundred percent నువ్వు ఒక మతాన్ని ఆధారం చేసుకుని దాడి చేస్తుంటే ఆ మతాన్ని నువ్వు దాడి చేస్తే చెప్పు తెగేసి కొడుతున్నా కొడకల్లారని చెప్పడం ఇది ఎజెండానే. హిందూ ధర్మాన్ని దాడి చేయకూడదు అన్న ఎజెండా ఇది. ప్రకాష్ రాజ్ కరెక్ట్గా చెప్పావు అనమాట. నువ్వు నైన్టీ నైన్ పర్సెంట్ అబద్ధాలే చెప్తుంటావు, బట్ ఇది కరెక్ట్గా చెప్పు.
అంటే మీరు చంద్రబాబు నాయుడు గారు ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఉండొచ్చు, ఒకటి అర్థం చేసుకోవాలి, అవకాశవాదులు అయ్యారు తప్పితే రాజకీయ నాయకులుగా లేరు.
ఎవరు ఎవరు అవకాశవాదులు? ఎందుకు అవకాశవాదులు చెప్పు.
వాళ్ళకి పవర్ కావాలి, ఆ పవర్
పవర్ పవర్కి రావడానికి తిరుమల లడ్డుకు సంబంధం లే, ఎర్రి ఎర్రి పుష్పం, దానికి దీనికి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి డిక్టేటర్షిప్, టిరానికల్ గవర్నెన్స్, ఏ ఏ దాని ఏమంటారు, యూనిలాటరల్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల ఈ ప్రభుత్వం వచ్చింది.
నువ్వు ఎర్రి తిట్ట తిట్టకూడదు, సరేలే.
కనుక వాళ్ళకి సెంట్రల్ నుంచి ఆ బీజేపీ గవర్నమెంట్ వీళ్ళు సపోర్ట్ చేసింది. వాళ్ళని మెప్పించడానికి వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్లు రాస్తున్నారు తప్ప వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ మనం సమాజం కానీ ముఖ్యం కాదు.
అంటే ఎవరు స్క్రిప్ట్ రాశారు నీకు చెప్పారా ఏంటి? పెన్ను నువ్వే ఇచ్చావా ఏంటి? పెన్ను స్క్రిప్ట్ రాయండి సార్ మా చంద్రబాబు నాయుడు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి ఒక స్క్రిప్ట్ రాసేయండి అని చెప్పి నువ్వు ఇచ్చావా? ఎవడిచ్చాడు? ఎందుకు ఈ ఫేక్ నెరేటివ్స్, ఎందుకు ఈ అబద్ధపు మాటలు మాట్లాడతావు? ఎవడిస్తాడు స్క్రిప్ట్? ఎవడు ఎవరికి ఇవ్వాలి స్క్రిప్ట్? చంద్రబాబు నాయుడు గారికి ఆయన పార్టీ ఎజెండా లేదా? మా జనసేన పార్టీకి మా ఎజెండా మాకు లేదా? బీజేపీకి వాళ్ళ ఎజెండా వాళ్ళకు ఉండదా? ఎవడెవడికి ఇస్తాడు స్క్రిప్ట్? విని విని బోర్ కొట్టేసింది ప్రకాష్ రాజ్. నేను సినిమాలో చెప్పేటువంటి విధులు వేస్తారు, ఇక్కడ కాదు. ఏ ఇది రాజకీయాలు రే స్వామి, ఇక్కడ చెప్పక ఇలాంటి కథలు. నువ్వు సినిమాలో చెప్పి ఇలాంటి కథలు బుర్రకథలు అంటారు. ఇక్కడ పదేళ్ళుగా వింటున్నారా రే, ప్రూవ్ చేసి సావండి రా. ఒక అబ్బగా మొక్కుంటే ప్రూవ్ చేయండి చాలాసార్లు చెప్పా, ఇప్పటిదాకా ఎవరు ప్రూవ్ చేయలేదు. నువ్వన్నా చెప్పు.
ఈ జెనోఫోబియా అంటాం, ఇది మనం హిట్లర్ టైం నుంచి చూస్తున్నాం అండి.
ఓ
వాళ్ళు ఏం చెప్తారంటే మన జాతి మన ధర్మమే శ్రేష్టం అనేది. ఏది శ్రేష్టం అండి? మనుష్య జీవితంలో మనిషి ఏదో ఏదైనా ఫాలో చేసుకోవచ్చు.
అవును, ఆ ఫాలో చేసే ప్రాసెస్ లో నువ్వు తప్పు అని అనే హక్కు నీకు లేదు.
అలా చేసి
ఇది చెప్తున్నాం మేము, అర్థమవుతుందా? నీది నువ్వు ఫాలో అవ్వు, తప్పు లేదు. ఇప్పుడు నా రాముడు గొప్పడు, నా కృష్ణుడు గొప్పడు, నా శివుడు గొప్పడు, ఓకే. నా దేవుడు గొప్ప కాబట్టి నీ దేవుడు గొప్ప కాదు, ఇది తప్పు అంటున్నాం. అది ఏ దేవుడైనా అవ్వచ్చు, అది ఇస్లాం దేవుడు అవ్వచ్చు, క్రిస్టియన్ దేవుడు అవ్వచ్చు, నో డౌట్. మా జీసస్ గొప్ప ఎందుకంటే మీ వాడు గొప్ప కాదు కాబట్టి. ఇదిరా తప్పు ప్రకాష్ రాజ్, ఇది తప్పు అంటున్నాం మేము. బుర్రుండి తెలుసు.
ఒక హేట్రెడ్ ని మ్యానుఫ్యాక్చర్ చేయాలి వాళ్ళకి.
ఏం హేట్రెడ్? పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు ఏ మతాన్ని తిట్టారు చెప్పు, నువ్వు నాకు అర్థమయ్యేలా చెప్పు. పవన్ కళ్యాణ్ గారు, ఒరే నువ్వు పవన్ కళ్యాణ్ గారు ఈ మతాన్ని తిట్టారని చెప్పరా? నా ట్విట్టర్లో నీ డీపీ పెట్టుకుంటా వారం రోజులు చెప్తున్నా. నా ట్విట్టర్ అకౌంట్కి నీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నా, మహాశివరాత్రి ఆఫర్ నీకు ఇది. నువ్వు పవన్ కళ్యాణ్ గారు ఈ మతాన్ని తిట్టారు ఇదిగో చూడని నువ్వు చూపిస్తే నేను నీ ఫోటో పెట్టుకుంటాను రా బాబు డీపీ కింద, చెప్పు.
Is clearly a clear agenda to bring in. But ఆ అజెండాలో వాళ్ళ ధర్మాన్ని వాడుకున్నారు. వీళ్ళు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, మోదీ కానీ, అమిత్ షా కానీ, బీజేపీ కానీ, వీళ్ళు యాక్చువల్లీ హిందువులు కాదంటాను. ఎందుకంటే ఏదో
ఓహో వీళ్ళు హిందువులు, నువ్వే హిందువురా, నువ్వేరా హిందువువి, వీళ్ళు ఎవ్వరు హిందువులు కాదు. చంద్రబాబు నాయుడు గారు హిందువు కాదు, పవన్ కళ్యాణ్ గారు హిందువు కాదు, ఏమైనా మోడీ గారు హిందువు కాదు, అమిత్ షా గారు హిందువు కాదు. ఒరే నువ్వు ఒక్కడే రాని కాదు హిందూ, ప్రపంచంలో నువ్వు ఒక్కడవే లాస్ట్ హిందువు రా, ఇంకా ఎవరు లేడు, ఇంకా నువ్వే అసలు అసలైన హిందూ నువ్వే. హిందువులు అంటే ఎవరు? ఈ నా కొడుకుల దృష్టిలో హిందువులు అంటే ఎవరంటే నీ దేవుని తిట్టినా నువ్వు నోరు మూసుకుని ఉండాలి, నీ నీ విగ్రహాలు ఎరగొట్టేసినా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనాలి. నీ నీ ఇంటికి వచ్చి లవ్ జిహాద్లని ఈ జిహాద్లని చెప్పి నీ ఇంట్లో ఉన్న ఆడాలని తీసుకెళ్ళిపోయినా కూడా హమ్ మనందరం ఒకటే, we are bye bye, మనందరం we are like brothers and sisters అని చెప్పి వాళ్ళు హిందువులు నా కొడుకులకి చెత్త నా కొడుకులరా. ఒరే కాలం పోయిందిరా ప్రకాష్ రాజ్, ఇప్పుడు లేదు అది. నువ్వు ఎక్కడ నువ్వు నువ్వు ముసలోడు అయిపోయావు అనుకుంటా, ముసలి నా కొడుకు అయిపోయావు అనుకుంటా. నువ్వు చిన్నప్పుడు చేస్తుంటే బాగుండేది, ఇప్పుడు వర్కౌట్ అవ్వదు. ముసలి రాజకీయాలు వదిలేసాయి ప్రకాష్ రాజ్, ఇప్పుడు వర్కౌట్ అందరికీ తెలిసిపోయింది. సోషల్ మీడియా జమానా ప్రకాష్ రాజ్ ఇది. ఎక్కడ ఏం జరిగినా బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో చూస్తున్నారు, పుల్వామా అటాక్ ఎలా జరిగిందో చూశారు, పహల్గామ్లో ఎలా చంపేశారో వాళ్ళ విక్టిమ్సే వచ్చి చెప్పారు.
ఓపెన్ ఫోరంలో ఉన్నప్పుడు నువ్వు ఇంకా నీ తొక్కలో పాత ఎజెండా, ఆ ఎజెండా తీసుకొచ్చి రుద్దుతావు అంటే ఎక్కడ రుద్దుడు పనికిరాదు, రుద్దుడు రిజెక్టెడ్ అంటారు ప్రజలు. ఓకేనా చెప్పు.
Did you follow the recent reports? Recent report ఏదైతే ఎస్ఐటి చార్జ్ షీట్ లో ఏదైతే ఇచ్చిందో ఆ రిపోర్ట్ మీరు ఫాలో అయ్యారా sir?
ఇక్కడ దొరుకుతాడు చూడు,
Did you follow?
అవును, ఫాలో చేస్తున్నాను.
ఫాలో చేస్తున్నావు, ట్విట్టర్లో ఫాలో చేస్తున్నావు.
ఏం చెప్తుంది రిపోర్ట్? అది ఏ కవు చెప్తుంది?
చదివావా? ఏ కవు చెప్తున్నా అసలు చదివావా?
దేని
చదివావా నువ్వు ఫస్ట్? దా మాట్లాడు, ఇక్కడ ఉంటుంది డోస్ పెరుగుద్ది ఇక్కడ చెప్పు.
గురించి చెప్తుంది? ఇప్పుడు ఈ లడ్డూని తయారు చేసింది ఎవరు? పర్మిషన్ ఇచ్చింది ఎవరు? మనుషుల్లో కొంచెం డబ్బులు తీసుకోవడానికో అది మోసం చేయడానికో ఉంటారు. ఆ రిపోర్ట్స్ వీళ్ళు క్లెయిమ్ చేసింది ఏంటి? వీళ్ళు పెట్టాలి, వీళ్ళు చిచ్చు పెట్టాలనుకునేది ఏంటి? పశ్చాత్తాపం ఏంటి? మెట్టులు కడగడం ఏంటి?
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, చూడండి చూడు.
గుళ్ళు చేసుకోవడం ఏంటి? ఉపవాసాలు చేసుకోవడం
ఈ లోపల నా కొడుక్కి, లేబర్ నా కొడుక్కి, బాత్రూంలో లుచ్చా ఎదవకి, వీడికి మన సేజెస్ సైన్స్ ఏదైతే వాళ్ళు వేసుకున్న దుస్తులు ఏదైతే ఉన్నాయో అదంతా కామెడీ, అంటే నవ్వుకుంటున్నాడు. అంటే హిందువులు చూస్తున్నారు కదా చూడండి, పవన్ కళ్యాణ్ గారు ఒక గుడి మెట్లు కడిగితే వీడు నో నవ్వుకుంటున్నాడు. వీడు వీడు బాత్రూంలో కడిగే ఎదవ, అందరి సంకల నాకు ఎదవ, అడుక్కు తినే నా కొడుకు, ప్లాట్ఫామ్ నా కొడుకు, ఫుట్పాత్లో ఉమ్మేసిన ఎంగిలి నాకు అదే నీళ్ళు అని దాన్ని రుచిగా చూసి ఈ ఊర కుక్క ఈ నా కొడుకు. హిందువులు ఏదైతే వాళ్ళ దుస్తులు ఉంటాయో, హిందువులు ఏదైతే వాళ్ళ గుళ్ళు వాళ్ళు క్లీన్ చేసుకునే విధానం ఉంటుందో దాన్ని చూసి ఈ నా కొడుకు నవ్వుతున్నాడు. మీరు చూడాలి, మీరు హిందువులందరూ చూడాలి. వీడికి ఆ Joseph గారు సపోర్ట్, ఆ Joseph గారు వెనక వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇది చూడాలి, మీరు చూడాలి, చూడాలి, వినాలి, వినండి, వినండి, వినండి.
ఏంటి? ఆ కాస్ట్యూములు ఏంటి?
చూడు చూడు, నవ్వు నవ్వుతున్నాడు చూడు.
చిత్ర విచిత్రంగా వేషాలు వేస్తున్నారు తప్పే ఇంకేం చేస్తున్నారు?
చూసారా, ఆ చూసారా, అది అది ప్రజలకు అర్థమైంది.
మాకు అర్థం కావట్లేదా? ఇప్పుడు ప్రజలకు అర్థమైంది, వాళ్ళు పవర్లో ఉన్నారు.
నీలాంటి గాండు నా కొడుకుల్ని యాడ తన్నాలో ఆడ తన్నాలో నోరే, నీ వల్లే ఓజీ కలెక్షన్స్ తగ్గిపోయింది చాలా మంది అన్నారు నా ఫ్రెండ్స్. తెలుసా నీకు విషయం? సినిమాలు చూస్తుంటారు కదా, వీడి వల్ల ఈయన ఎందుకు తీసుకున్నారు చెత్త నా కొడుకుని, వీడి వల్లే ఓజీ కలెక్షన్స్ తగ్గిపోయాను అన్నారు నాతో. ఇప్పుడు నేను నవ్వుకుంటున్నాడు అంటే హిందువులు అంటే ఇప్పుడు నా నార్మల్గా నేను పంచ కట్టుకుని గుడికి వెళ్తే ఈ గాండు నవ్వుతాడు, నేను బొట్టు పెట్టుకుని గుడికి వెళ్తే ఈ లోఫర్ నా కొడుకు నవ్వుతాడు వీడు, ఈ ప్లాట్ఫామ్ లౌడెక్కే వాళ్ళగాడు వీడు, ఈ నవ్వుకుంటాడు వీడు. ఓకేనా? బాగా మీరు వినాలి బాగా, మీకు కావాలని వినిపిస్తుంది. మీరు ఇట్లాంటి లుచ్చా నా కొడుకులు ఎవరో మీకు తెలియాలి, వీడి వెనకాల ఉన్న పెద్ద బాస్ ఆ గాండు ఎవరో మీకు తెలియాలి, అందుకని వినిపిస్తున్నాను.
ఐదు వర్షం అవుతుంది తొందరగా దిగడానికి అన్న కారణానికి వాళ్ళు ఆడుతున్నారు తప్పే it has backfire to them, అంతే కదా.
ఆ బొచ్చయిందిరా,
పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుని
True sir, true.
ఎక్కడ బ్యాక్ ఫైర్ అయింది? ఎవరికి చెప్తున్నారు కహానీలు? ఒరే స్కామ్, నువ్వు రెండు వందల యాభై కోట్ల స్కామ్ బయటపడిపోయిందిరా. వైవి సుబ్బారెడ్డి పిఏ ఎంత డబ్బులు తీసుకుంటే బయటపడిపోయిందిరా. ఏ కెమ్ ఏ కంపెనీ కెమికల్స్ ఫ్యాక్టరీతో సహా బయటకు వచ్చేసిందిరా. They are exposed, they are కొంతమంది నా కొడక సగం సగం నాలెడ్జ్ నువ్వు ఇలా స్క్రిప్ట్లు నీ సినిమా డైలాగ్ పేపర్లు అనుకునేవంటారు. ఇది రాజకీయం Prakash Raj.
వాడు ఇష్టం వాడు అంటే they are not ready to accept. ఎలాగైనా ఈ చిచ్చు కంటిన్యూ చేయాలి.
Okay, they are not ready to accept, there is nothing to acceptable.
దాని
వాళ్ళు ఏదైతే ఊహించారో అంతకన్నా దారుణంగా జరిగింది. ఒక నెయ్యిని కల్తీ చేయలా, అసలు అది నెయ్యే కాదు, కల్తీ అనే మాట ఇక్కడ లేదు, అది నకిలీ నెయ్యి. అది నెయ్యి ఉంటే దాన్ని కల్తీ చేస్తావు. ఇప్పుడు నీళ్లు ఉంటే అందులో నువ్వు పసుపు వేస్తే పసుపు నీళ్ళు అవుద్ది, అది నీళ్ళే కాదురా, అది ఎల్లో పాయింట్ పెయింట్, అది అందులో నువ్వు పసుపు నెయ్యి కుంకుమ నెయ్యి ఏముంటుంది, నీళ్ళు అంటారా పెయింట్ అంటారు దాన్ని. అది ఇక్కడ జరిగింది.
సనాతన ధర్మం ఎక్కడి నుంచి వచ్చిందని నాకు అది అర్థం కావట్లేదు.
వీడి బాధ అది. వీడి బాధ ఏంటంటే హిందూ ధర్మంలో హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నారు కదా, అది ఎక్కడి నుంచి వచ్చింది అని. వెంకటేశ్వర స్వామి ముస్లిం దేవుడా, క్రిస్టియన్ దేవుడా? వాళ్ళని మతం మార్చేస్తావు నువ్వు.
సనాతన ధర్మం ఎక్కడి నుంచి వచ్చిందని దానికి ఒక డేంజర్ వచ్చిందండి. మెజారిటీ హిందువులు ఉన్న దేశంలో హిందువులకి ఎక్కడండి డేంజరు?
ఆ మెజారిటీ ఉన్న హిందువులు ఉన్న దేశంలో మెజా ఇది నీకు డేంజర్ లేదు. వెస్ట్ బెంగాల్లో రామనవమి జాతర జరుగుతుంటే, I mean అది ఆ ప్రొఫెషన్ జరుగుతుంటే రాళ్ళేశారు ఎందుకు? అరే హిందూ మెజారిటీ ఉన్న దేశం కదా ఇది, మరి అక్కడ దాడి ఎందుకు జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు two thousand two hundred nineteen temples desecration ఎలా జరిగింది? హిందూ మెజారిటీ ఉన్న దేశం కదా. ఈ గాండు నా కొడుకు చెప్పండి, అరే హిందూ మెజారిటీ ఉన్న దేశంలో రా ఇవన్నీ జరుగుతుంది, చెత్త నా కొడక కళ్ళు దొబ్బే నా కొడక చూ చూడట్లేదు కళ్ళు దెంగే నీకు నా కొడక అని చెప్పి చెప్పండి.
But they are not ready to accept Supreme Court or any S I T, nothing. వాళ్ళ మాటే జరగాలి.
ఏది సుప్రీంకోర్టు ఏం చెప్పింది?
దొరికిపోయారు ఇప్పుడు.
అసలు ఈ లడ్డు విషయం గురించి మాట్లాడకండి ఎవరు అంటిల్ జడ్జ్మెంట్ వచ్చేదాకా అని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మాట్లాడాల. అసలు సిట్ క్లీన్ చిట్ ఇచ్చేసిందని చెప్పింది నా కొడుకు ఎవడు? ఆయన కొట్టు ఫస్ట్, ఆయన్ని తన్ను ఫస్ట్. నీ నాయకుడిని ఏమన్నా తీసుకెళ్ళి లోపలేస్తే నువ్వు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి సిగ్గులేనేవా, నీకు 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 తెలుస్తావు, నువ్వు సిట్ రిపోర్ట్ చదవలేదు, నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చుని సిట్టు క్లీన్ ఇచ్చి క్లీన్ చిట్ ఇచ్చేసింది. ఎలా ఇచ్చింది? ఎవరికి ఇచ్చింది క్లీన్ చిట్?
ఇప్పుడు వాళ్ళలో పది మంది అయినా ఇప్పుడు పబ్లిక్ ప్లాట్ఫామ్ జరుగుతుంది, జనాదేశంతో వచ్చారనుకుంటున్నాం. No we so many people ప్రజలు మాట్లాడుతున్నాం.
మాట్లాడు.
ఒక నలుగురైనా రావాలి కదా మనకు ఆన్సర్ ఇవ్వడానికి.
ఒరే నేను నేను పెడతా స్పేస్, వస్తావు నువ్వు, లేదా నీ స్పేస్కి నేను వస్తాను, నువ్వు నాకు స్పీకర్ ఇస్తావా? నా స్పేస్ దగ్గర నీకు హోస్ట్ ఇస్తాను, నీ ఎంటైర్ లెఫ్ట్ ఎకో సిస్టమ్ తీసుకురా, ఇదే సిట్ రిపోర్ట్ మీద నేను మాట్లాడతాను. దమ్ముంటే పీజే రఘురంజిత్ నా ట్విట్టర్ ఐడి, నా కొడక నాకు డిఎం చేయి మాట్లాడు. నువ్వు ప్రకాష్ రాజ్ డిఎం చేయి మాట్లాడు.
మన ప్రజాప్రభుత్వంలో, మన కాన్స్టిట్యూషన్ లో రాజకీయం ఎవరు చేయాలి? ప్రజలు చేయాలి. వాళ్ళు పని చేయాలి.
ఎవరు అంటే రాజకీయం ప్రజలు చేయాలంట, రాజకీయం చేసి గెలిచినట్టు వీడి కౌంటర్ నేను ఇస్తున్నాను చూడు.
వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారేంటి?
చెప్పు
Isn't he accountable whether the deputy chief minister? ఇలాంటి ఒక పెద్ద ఒక సోషల్ మీడియా, వీళ్ళు సోషల్ మీడియాలో వాట్సాప్ యూనివర్సిటీలో కదా వీళ్ళు మాట్లాడుతున్నది.
మరి నువ్వు ఏ యూనివర్సిటీ నుంచి మాట్లాడుతున్నావు? అల్ఖైదానా, ఐసిసా, పాకిస్తాన్ అనేది? ఏ యూనివర్సిటీ నీది? ఇస్లామాబాద్ యూనివర్సిటీనా? ఏ లాహోర్ యూనివర్సిటీనా నీది? ఎక్కడ ఏ యూనివర్సిటీ నీది? టెర్రరిస్ట్ కూడా తయారయ్యావు దేశానికి.
వీళ్ళు కోర్టు ఇదే కదా ఇప్పుడు. వీళ్ళకి సుప్రీం కోర్టు మీద నమ్మకం లేదు, ఎస్ఐటి మీద నమ్మకం లేదు,
నీకుందా ఎస్ఐటి మీద నీకు నమ్మకం ఉందా? బెట్టింగ్ యాప్ ఏం చెప్పారు? నీ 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 మీద నియమించిన ఎస్ఐటి ఏం చెప్పింది అది?
సిబిఐ మీద లేదు. సో మీరు జనాదేశం అన్నప్పుడు ఈ ఈ ప్లాట్ఫామ్ వచ్చి అట్లీస్ట్ వాళ్ళు రిప్రజెంటేటివ్స్ అని వచ్చి మాట్లాడాలి కదా.
నేను మాట్లాడతాను ప్రకాష్ రాజ్,
All this started.
ఎక్కడున్నారు? ఎక్కడ దాక్కున్నారు?
ఎక్కడ దాకా వీడియో పెడుతున్నాడు నీ ముందు కూర్చున్నాను, చూస్తున్నావు వీడియో?
కాస్ట్యూమ్లు చేంజ్ చేసుకుంటూ ఇక్కడెక్కడికో మధురైకి వెళ్తే ఒక కాస్ట్యూమ్.
అది చూడండి. అంటే మీకు ఆ బట్టలని, పట్టు వస్త్రాలని ఈ నా కొడుక్కి అదొక కాస్ట్యూమ్. అంటే ఇది సినిమా నా కొడుకు కదా, వీడు సినిమా భాష మాట్లాడుతున్నాడు. కాస్ట్యూమ్ సెట్ ఏంట్రా ఇవి? అది కాస్ట్యూమ్ కాదురా, బట్టలు అవి. పట్టు వస్త్రాలు వేసుకుని వెళ్తారు టెంపుల్కి, ఎవడైనా అలాగే వెళ్తాడు, నీలాంటి వాడు తప్ప. నువ్వు సరే నువ్వు టెంపుల్కి వెళ్ళావు కదా.
ఏం జరుగుతున్నాయని లడ్డు వివాదం ఉంది.
ఓకే,
నాకు హిందూ ముస్లింల మీద క్రిస్టియన్స్ మీద ద్వేషం లేదు, నువ్వు ఎందుకు చెప్తున్నావు ఆ మాట, ఎందుకు చెప్తున్నావు అని.
అది ఎందుకు చెప్తున్నాడో తెలుసు ప్రకాష్ రాజ్, చెప్తా చూడు. ఇప్పుడు నీలాంటోడు అసలు చెప్పినా కూడా నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు. ఇప్పుడు నువ్వు పవన్ కళ్యాణ్ గారు ఆ ఇష్యూ రేస్ చేసినప్పుడు నువ్వు ఏం చేసావు? నువ్వు ట్వీట్ పెట్టావు, నీకు గుర్తుందా? పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఆ నువ్వు అనేసరికి అంటే నువ్వు ఇలా ఇతర మతాన్ని నువ్వు టార్గెట్ చేస్తావని చెప్పి నువ్వు ట్వీట్ పెట్టావు. తర్వాత కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ లో చెప్పాల్సి వచ్చింది, అరే బాబు నేను అంటుంది హిందువులు రా, ఇందులో ఇన్వాల్వ్ అయిన కూడా హిందువే, ఇందులో ఇన్వాల్వ్ అయిన క్రిస్టియన్ కాదు ముస్లిం కాదు, సో నేను హిందువులనే అంటున్నాను, నీకెందుకు వచ్చిందిరా నొప్పి అని అంటున్నాడు. చాలా సింపుల్.
మీ ముగ్గురికి తండ్రి కొడుకులకి మీకు మూడు హెలికాప్టర్లు ఉన్నాయి, ఇష్టం వచ్చి తిరగొచ్చు. ఆ పవర్ కోసం మాట్లాడుతున్నారు తప్పే,
ఓకే, ఏయ్ ఏ లోఫర్, పవన్ కళ్యాణ్ ప్రైవేట్ జెట్ పెట్టుకున్నాడు రా మెంటల్ నా కొడక. పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుతో ప్రైవేట్ జెట్ పెట్టుకున్నాడు. ఆయన పిఠాపురంగా వస్తున్న ఎమ్మెల్యే కింద ఆయనకు వస్తున్న శాలరీ కూడా అక్కడ ఉన్న అనాథ పిల్లలకు పనిచేస్తున్నాడు. తెలుసుకుని మాట్లాడే గూట్లైనా కొడక అని తిడతారు జన సైనికులు. తెలుసుకోకుండా మాట్లాడకు, స్పేసుల్లోకి రాకు చెప్తున్నా.
ఆ పవర్ కోసం మాట్లాడుతున్నారు తప్పే. ఇంకేం మాట్లాడుతున్నారు చెప్పండి నాకు. ఆంధ్రప్రదేశ్ లో జాబ్స్ గురించి మాట్లాడుతున్నారా?
మాట్లాడుతున్నారా నా కొడక? గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చారు, ఇరవై లక్షల ఉద్యోగాలకి పునాదులు వేస్తున్నారు. అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించిన మొదటి దానికి ఆల్రెడీ శంకుస్థాపన కూడా అయిపోయింది. అది అదే అమరావతిలో ఏ యూనివర్సిటీ వస్తుంది. స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఎవ్రీ ఇయర్ కేటాయింపులు జరుగుతున్నాయి, చాలా మందికి స్కిల్ సెట్ని ట్రైన్ చేస్తున్నారు. చెప్పు.
కల్తీ గురించి మాట్లాడుతున్నారు.
ఓకే,
గవర్నమెంట్ స్కూల్స్ లో జరుగుతున్న కల్తీ భోజనం గురించి, మాల్ న్యూట్రిషన్ గురించి మాట్లాడుతున్నారా?
పవన్ కళ్యాణ్ గారు సూపర్ క్వశ్చన్ లేపారా Joseph Joseph question, Prakash Raj super question ఇది. పవన్ కళ్యాణ్ గారు సొంత నిధులతో స్మార్ట్ కిచెన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద కడపలో స్టార్ట్ చేశారు. సో తర్వాత చాలా చోట్ల వెళ్ళింది. అండ్ స్కూల్లో గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నిర్వహిస్తున్న డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో సన్న బియ్యం అంటే క్వాలిటీ రైస్ చిన్నపిల్లలకి ఇస్తున్నారు, క్వాలిటీ రైస్ ఇస్తున్నారు. ఓకేనా? వద్దు వద్దు, నువ్వు కంటెంట్ మాట్లాడలేవు, నువ్వు జనరిక్గా మాట్లాడతావు, నాకు దొరికిపోతావు.
వాటర్ లో జరుగుతున్న కల్తీ గురించి మాట్లాడుతున్నారా? ఎయిర్
వాటరా, వాటర్లో జరుగుతున్న కల్తీ అంటారు దిక్కుమాలిన ఎదవ. కల్తీ చేస్తున్న వాటర్ని తిప్పి కొట్టడానికే జల్ జీవన్ మిషన్ కింద నీకు ప్రకాశం జిల్లాలో థౌసండ్ టూ హండ్రెడ్ క్రోర్స్, నీకు అక్కడ అదేది గోదావరి జిల్లాలో సుమారు ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి అక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు కదా. తెలియ తెలుసుకుని మాట్లాడరా ప్రకాష్ రాజ్, ఏంట్రా సినిమా నా కొడక నాకు ఇది.
ఎయిర్ పొల్యూషన్ గురించి మాట్లాడుతున్నారా?
వావ్ మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ కదా, పొల్యూషన్ ఇది మీ నీకు చాలా ఏరియాస్లో పొల్యూటెడ్, ఆ పొల్యూషన్ని సీలో వదిలేస్తున్నారు, దానివల్ల మత్స్యకారులు దెబ్బతింటున్నారు. సో దానికి ఏం చేస్తున్నారంటే అభివృద్ధి ఒకవైపు ఉండాలి, పొల్యూషన్ కంట్రోల్ ఇంకోవైపు ప్యారలల్గా జరగాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలో క్వశ్చన్ చేశారు. చాలా చోట్ల దానికి సంబంధించిన డెసిషన్స్ తీసుకున్నారు. మత్స్యకారులకి వాళ్ళని చెన్నైకి పంపించి, అంటే వాళ్ళ జీవితం అగాధ అగమ్యగోచరం అయిపోకూడదు కదా, వాళ్ళని చెన్నైకి పంపించి ఆ ట్రైనింగ్ తీసుకుని, ఎక్కడ చేయాలి ఇప్పటివరకు ఏ ప్రభుత్వం చేయాలి, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం చేసింది అది. సో వాళ్ళకి ట్రైనింగ్ తీపించి మళ్ళీ పిఠాపురంలో తీసుకొచ్చాడు. And when concern to pollution, Pawan Kalyan గారు గ్రీన్ కవర్ని దాదాపు ట్వంటీ సెవెన్ పర్సెంట్, యాక్చువల్గా చెప్పాలంటే థర్టీ త్రీ పర్సెంట్ ఉండాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో ఆ మడాడులు కొట్టిపారేసి మీకు అక్కడ ఇది కట్టారు కదా, ఇది జగనన్న ఇల్లు, జగనన్న కాలనీలు కట్టేశారు కదా, ఆ ప్రకృతి విధ్వంసాన్ని పవన్ కళ్యాణ్ గారు He targeted fifty percent green cover by twenty forty seven. Twenty forty సెవెన్కి ఫిఫ్టీ పర్సెంట్ గ్రీన్ కవర్ అవ్వాలి. అండ్ వనమహోత్సవం అని ఒక మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాడు. అండ్ అది కాకుండా శేషాచలం అడవుల్లో రెడ్ శాండ్లింగ్ రెడ్ రెడ్ శాండిల్స్ మీద ఉక్కుపాదం మోపుతూ ఆ రెడ్ శాండిల్వుడ్ని కొట్టకూడదు, చెట్టుని కొట్టకూడదు అని చెప్పి చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్, చాలా స్ట్రిక్ట్ రిఫార్మ్స్, రూల్స్ తీసుకొచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. ఎన్విరాన్మెంట్ గురించి అడిగావు కదా, చెప్తున్నా. నీకు దమ్ముంది అసలు మాట్లాడడానికి? ఏమన్నా అడగలను చెప్తాను నేను. ఒరే నీకు ఓపెన్ ఛాలెంజ్ రా, చెప్పు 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 చెప్పు.
పొలాల్లో విషం వేస్తున్నారు దాని గురించి మాట్లాడుతున్నారా? స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతున్నారా?
మాట్లాడుతున్నారా? స్టీల్ ప్లాంట్ ఇప్పుడు ప్రాఫిట్లో నడుస్తుంది, నైంటీ ఫోర్ క్రోర్స్ ప్రాఫిట్లో ఉంది ఇప్పుడు స్టీల్ ప్లాంట్. మాట్లాడుతున్నారు కదా, మాట్లాడరు. మాట్లాడడం కాదురా ఎర్రిపూక, పని చెయ్యాలి. మాట్లాడడం ఈ అమ్మ ముచ్చట్లేదు, అరుగుల మీద ముచ్చట్లేదు. పని చేయాలరా ఎర్రినా కొడుకు అధికారంలో ఉన్నాడు, మాట్లాడడం కాదు. పని చేస్తున్నారని అడుగు చెప్తాం. అది రేపు ప్రశ్నించడం కాదు నీకు, నువ్వే మనిషి రా, నీకు నేను కౌంటర్ ఇస్తున్నా. ప్రశ్నించడం నేర్చుకో, మాట్లాడటం కాదురా ఎర్రిపూకు నా కొడక. మనం పని చేయాలి. నువ్వు అధికారులకు చెప్పావా, పని చేయించావా, ఏం చేసావు, రిఫార్మ్స్ ఏంటి, పాలసీ ఏంటి తీసుకురా చెప్పు, ఇది మాట్లాడు. Green great wall of Andhra Pradesh గురించి తెలుసు తెలుసు సాగు నా కొడుకు, నేర్చుకుని సాగు నా కొడుకు, చదువు సాగు నువ్వు ఫస్ట్. ఆ బొచ్చులో మతం నుంచి బయటికి రారా ముందు. మతం కాదు అరే, పబ్లిక్ పాలసీ గురించి మాట్లాడు. నీ బతుకంతా మతమే, పవన్ కళ్యాణ్ అంటే మతమే. పంచాయతీరాజ్ శాఖలో క్వశ్చన్ చేయడం నా కొడక, నీకు దమ్ముంటే పవన్ కళ్యాణ్ క్వశ్చన్ నువ్వు చెయ్యవు. ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ క్వశ్చన్ నువ్వు చెయ్యవు. సైన్స్ అండ్ టెక్నాలజీ నువ్వు చెయ్యవు. పిఠాపురంలో చెయ్యవు. ఏంటి మన దగ్గర నువ్వు చెయ్యవు. ఏం రోడ్లు వేసావు చెయ్యవు. నా కొడక క్వశ్చన్ చేయడం నేర్చుకుని సావు ప్రకాశ్ రాజ్ నా కొడక, నీకు అది రాదు నీకు. మతం మతం మతం, నీ బతుకంతా మతమేనా? లోఫర్ నా కొడక, రాలేదా నుంచి బయటికి చెత్త నా కొడక, నీ కౌంటరు. జై జనసేన, జై హింద్.